శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృషభరాశి ఉత్తమ కాలం కొనసాగుతోంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దైవబలం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో శ్రమతో కూడిన విజయం లభిస్తుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఓ పని కొలిక్కి వస్తుంది. కుటుంబ జీవితం ఆనందదాయకం. ధనస్థానంలో గురువు ఉన్నంతకాలం ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం ఉండకపోవచ్చు. లాభస్థానంలో శని సంచారం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం పెరగడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన రాణింపు ఉంటుంది. ఉద్యోగులకు అధికారుల నుంచి ఆశించిన ఆదరణ ప్రోత్సాహం లభిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఇంటా బయట మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలకు మంచి స్పందన లభిస్తుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు సకాలంలో సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. విద్యార్థులు కొద్ది శ్రమతో చక్కని ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీదేవిని ధ్యానించండి. శుభం భూయాత్.